మంచి అలవాట్లు, నడవడిక, అంకితభావం, ఏకాగ్రతతో చదివి ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని MALKAJGIRI corporator SRAVAN అన్నారు. బడిబాటలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, ఏకరూప దుస్తుల్ని శ్రావణ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లిదండ్రులు, గురువులు, పెద్దల్ని గౌరవించడం, బాగా చదువుకోవడం ద్వారా ఉన్నత స్థితికి చేరుకోవచ్చని ఆయన విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ప్రైవేట్ స్కూళ్ల కంటే ప్రభుత్వ స్కూళ్ళు అన్ని రకాల మెరుగని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరిలో జరిగిన బడిబాటలో శ్రావణ్ పాల్గొన్నారు.
ముఖ్యంగా మిమ్మల్ని ఇంత కష్టపడి చదివిస్తున్నటువంటి అంటే తల్లిదండ్రులు ఎప్పుడు తెల్లారు లేస్తే కూడా మేము ఎంత ప్రేమ పెట్టుకుని పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పొద్దున్నే లేచి టకటక పనులు చేస్తారు కదా, అవునా కదా? చేసి మరి సాయంత్రం కానీ మళ్ళీ మీకోసం వెయిట్ చేస్తుంటారు కదా. మరి అటువంటి తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలంటే మీరు చేయాల్సింది ఏంటి? బాగా బాగా చదువుకోవాలి. అంటే బాగా చదువుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మొదలు పెట్టుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. శభాష్. మరి చక్కగా ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు మీరు అందరూ? ఇప్పుడు ఎయిత్ క్లాస్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ నుంచి ఎయిత్ క్లాస్ లోపల ఉన్న వాళ్ళు చేతులు ఎత్తన్నా? లాస్ట్ లైన్ అంతా ఫిఫ్త్ అంతా ప్రైమరీ స్కూల్లో ఉన్నారు, వాళ్ళు రాలేదు మేడం. ఓకే, ఇప్పుడు ఏం చేశారు హాలిడేస్ లో మీరు అందరూ? ఏం చేశారు?
హోంవర్క్ చేసినాం.
సమ్మర్ క్యాంప్కి వెళ్ళారా? వెళ్ళారా? ఏమేమి వెళ్ళారు సమ్మర్ క్యాంప్ కి? యాక్టివిటీస్ చెప్పు చెప్పు, ఏం యాక్టివిటీస్ చేస్తారు సమ్మర్ లో?
సార్, మాకు కంప్యూటర్ నేర్పిస్తారు సార్.
వెరీ గుడ్. ఏం నేర్చుకున్నారు కంప్యూటర్ లో?
కంప్యూటర్లో హెచ్టిఎంఎల్ అంటే ప్రోగ్రామ్, ఒక ఇంకా యోగా, ఇంకా మాకు డాన్సింగ్, లేకపోతే పెయింటింగ్, డ్రాయింగ్ నేర్పిస్తారు. ఇంకా సంగీతం అంటే సింగర్స్ వాళ్ళు వచ్చి కూడా మాకు నేర్పిస్తారు.
వెరీ గుడ్. కొంచెం.
వైకుంఠము కానా చైన.
వెలాయే మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, నీరస పుణ్యరాశులే ఏరులైనది కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, నీరస పుణ్యరాశులే ఏరులైనది కొండ, గాథలు బ్రహ్మాదిలో కవల కొండ.